హ్మ్.
ఎల్ఐసిలో షేర్లు పెట్టారు.
అదే.
షేర్ల వల్ల అది ఎదుగుతుంది అని చెప్తే అబ్బెబ్బే అన్నారు కమ్యూనిస్ట్ ఐడియాలజిస్టులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు నెంబర్ 1గా ఉంది కదా.
హ్మ్.
స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విలీనం అప్పుడు అంతే కదా, ఇతర బ్యాంకులు విలీనం అప్పుడు రచ్చరచ్చ చేశారు.
హ్మ్.
అది బాగు చేశారా, నాశనం చేశారా?
హ్మ్.
స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మూసేస్తున్నారని ప్రచారం చేశారా? ప్రభుత్వ రంగ బ్యాంకులు మూసేస్తున్నారు అంబానీలు అదానీల కోసం అని చెప్పేసి.
హ్మ్.
అట్లాగే ఇవి అంతే.
హ్మ్.
ఏదైనా సరే దొంగ ప్రచారాలు ఎక్కువగా జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే 90% ముందు దాని మీద దుమ్మెత్తిపోస్తారు, వాళ్ళేమో సిస్టమేటిక్ డెవలప్మెంట్ వైపు పోతుంటారు.
హ్మ్. హ్మ్.
అలాగని ఈ వీటి మాయలో పడిపోరు వాళ్ళు. అంటే ఆ ప్రచారపు మాయలో పడిపోరు వాళ్ళు.
అవును. హ్మ్.
ఎప్పుడు ఏం చేయాలో అది సిస్టమేటిక్గా చేసుకుంటూ వస్తున్నారు.
హ్మ్. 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 కానీ భారతీయ జనతా పార్టీ బలోపేతానికి ఉపయోగపడతాయి సార్ ఇవన్నీ నిర్ణయాలు. ఒక రైల్వే జోన్ వ్యవహారం గాని, ఇప్పుడు గాని, అలాగే విశాఖ మీద ప్రత్యేక దృష్టి పెడుతున్నట్టే కనిపిస్తుంది భారతీయ జనతా పార్టీ. అక్కడికే పెట్టుబడులు రావడం ఇవన్నీ. పార్టీ బలోపేత ఇండివిడ్యువల్ డెవలప్‌మెంట్‌కి ఉపయోగపడతాయా నిర్ణయాలు?
2014 నుంచి ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినంత గుజరాత్కి కూడా ఇచ్చి ఉండదు నాకు తెలిసి. రోడ్లు వేయడం కానీ, కాలువలు కట్టడం కానీ, సాగునీటి ప్రాజెక్టులకు కానీ, పెన్షన్లు కానీ ఇట్లాగా.
హ్మ్. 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 కానీ ఎవరికీ తెలీదేమో.
కానీ ఎవడు వాళ్ళు మనలాంటి వాళ్ళని చెప్తుంటాం, అక్కడ మిగతా మీడియా అంతా నెగిటివ్గానే చెప్తుంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి వాళ్ళు ఎంత చేసినా ప్రచారం చేసుకోవడం చేతకానంతసేపు ఏం చేయలేము.
హ్మ్. ఇప్పుడు కూడా చంద్రబాబు గారి వల్లే వెనక్కి తగ్గింది. చంద్రబాబు గారి వల్లే ప్యాకేజ్ వచ్చిందంటారు తప్ప మోడీ అని అనరు కదా!
ఎవరి దాళ్ళు పెట్టారు నిన్న జనసేన వాళ్ళేమో వంశీకృష్ణ ప్రసాద్ మోహన్ ఎవరు ఉన్నారు కదా అక్కడ.